సో అందరికీ వన్స్ అగైన్ welcome friends. ఈరోజు 6th March 2024. ఈరోజు న్యూస్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ S&T topics గురించి మాట్లాడదాం ఫ్రెండ్స్. యాజ్ యూజువల్గా మీకు పీడిఎఫ్ అనేది అప్లోడ్ చేయబడుతుంది. ఈ క్లాస్ విని ఈ పీడిఎఫ్ చదువుకున్నట్లయితే మీకు సరిపోతుంది. సో ఫస్ట్ వన్ ఏమిటి అంటే, ఒక బొగ్గు గని న్యూస్లో ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. ఇది ఆసియాలోనే అతిపెద్ద బొగ్గు గనిగా నిలవబోతుంది. దాని పేరేమిటి అంటే గెవ్రా గని. Very important. బొగ్గు గనులకి మన సైన్స్ అండ్ టెక్నాలజీకి ఏం సంబంధం సార్ అని మీరు అడగొచ్చు. మనకు తెలుసు ఫ్రెండ్స్, బొగ్గు ఉంటేనే మన దేశంలో కరెంట్ అనేది ఉంది. ఇప్పటికీ సుమారుగా 70% వరకు విద్యుత్ థర్మల్ విద్యుత్తే. థర్మల్ విద్యుత్ కేంద్రాలు పనిచేయాలి అంటే బొగ్గు కావాలి. సో బొగ్గు గనులు ఏమన్నా న్యూస్లో ఉంటే ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ గనైతే మన దేశంలో 40 సంవత్సరాలకు పైగా మన దేశానికి ఇంధన భద్రతను అందిస్తూ వచ్చింది. ఎనర్జీ సెక్యూరిటీని అందిస్తూ వచ్చినటువంటి గని ఇది. దీన్ని ఇటీవల కొంచెం విస్తరించడంతో ఆసియాలోనే అతిపెద్ద బొగ్గు గనిగా వార్తల్లో ఎక్కింది. ఇంతకీ గెవ్రా బొగ్గు గని ఎక్కడ ఉంది అంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఈ బొగ్గు గని కోల్ ఇండియా అనుబంధ సంస్థ అయినటువంటి సౌత్ ఈస్టర్న్ కోల్ ఫీల్డ్ లిమిటెడ్కి చెందినటువంటిది. సో దీని కార్యకలాపాలను లేదా దీని ఏరియాను కొంచెం విస్తరించడంతో ఈ గని ఆసియాలోనే అతిపెద్ద బొగ్గు గనిగా మారనుంది. ఈ ఒక్క బొగ్గు గని నుంచే 2022-23 ఆర్థిక సంవత్సరంలో 52 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి జరిగింది. సుమారుగా ఫిబ్రవరి వరకు మన దేశంలో జరిగినటువంటి బొగ్గు ఉత్పత్తి మొత్తం ఎంత? ఎస్టర్డే నేను చెప్పాను. అరౌండ్ సుమారుగా చెప్పండి. Anybody please?
900.
900. కొంచెం అటు ఇటుగా.
890, sir.
897. 897 million tons అని చెప్పాము ఎస్టర్డే. ఈ 22-23 ఫైనాన్షియల్ ఇయర్లో 52.5 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి ఈ ఒక్క గని నుంచే జరిగిందట. That is the importance of Gevra బొగ్గు గని. నేను అన్మ్యూట్ చేస్తే వాయిస్ వస్తుందమ్మా, కొంచెం మ్యూట్ చేసుకోవాలి అదర్స్ ప్లీజ్. సరే, దీనికి ఆన్సర్ చెప్పడానికి ట్రై చేయండి. ఇటీవల వార్తల్లో ఉన్న గెవ్రా బొగ్గు గనికి సంబంధించి ఈ క్రింది అంశాలను పరిశీలించండి అన్నాను. జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్న ఆసియాలోనే అతిపెద్ద బొగ్గు గని ఇది. Is it right or wrong?
Wrong sir.
ఎందుకు?
ఛత్తీస్గఢ్ సార్ ఉండేది.
ఛత్తీస్గఢ్. కోల్ ఇండియా కింద నిర్వహించబడుతుంది. Is it right or wrong?
Right. Right.
Wrong sir. అనుబంధ South east coast.
Right or wrong?
Eastern.
I think wrong.
Right.
Right అండి, రైట్.
రైట్ అండి, రైట్ అండి.
కోల్ ఇండియా కింద ఒక అనుబంధ సంస్థ ఉంది, దాని కింద పనిచేస్తుంది అంటే అల్టిమేట్ గా కోల్ ఇండియా కింద పనిచేస్తున్నట్టే కదా. కోల్ ఇండియా అనుబంధ సంస్థ అయినంత మాత్రాన కోల్ ఇండియా కింద పనిచేయదని కాదు కదా. కోల్ ఇండియాకు అనుబంధ సంస్థ ఉంది, దాని కింద పనిచేస్తుంది. అది పనిచేసేదే కోల్ ఇండియా కింద కదా. సో మీరు అట్లా కన్ఫ్యూజ్ అవుతారని నేను ఇది పెట్టా. కోల్ ఇండియా కింద నిర్వహించబడుతుంది అనేది 100% రైట్. 2022-23 ఆర్థిక సంవత్సరంలో 52.5 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి జరిగింది అనేది కూడా రైటే.
రైట్.
అడుగుతుంది ఏంటి ఇక్కడ?
One only. Option A.
కాని వాటిని గుర్తించండి అన్నాం.
Option
A is the right answer.
Only One. Yes sir.
Others కొంచెం మ్యూట్ చేసుకుంటే ముందుకెళ్తాను. మ్యూట్ చేసుకోండి. రైట్ ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏమిటి అంటే భారతదేశపు మొట్టమొదటి స్మాల్ స్కేల్ ఎల్ఎన్జి యూనిట్ వార్తల్లో ఉంది. ఇది కూడా ఎనర్జీ మేనేజ్మెంట్కి సంబంధించి వెరీ ఇంపార్టెంట్. భారతదేశపు మొట్టమొదటి micro level or small scale LNG unit వార్తల్లో ఉంది. బాగా గమనించండి ఫ్రెండ్స్, భారతదేశపు మొట్టమొదటి సూక్ష్మ స్థాయి ఎల్ఎన్జి యూనిట్ను GAIL, Gas Authority of India Limited అంటాం, తన విజయపూర్ ఎల్ఎన్జి ప్లాంట్లో ఏర్పాటు చేసింది. విజయపూర్ ఎల్ఎన్జి ప్లాంట్ గెయిల్ కింద ఉంది. ఈ ప్లాంట్లో ఏం చేసింది? ఒక స్మాల్ స్కేల్ ఎల్ఎన్జి యూనిట్ అనే దాన్ని గెయిల్ ఏర్పాటు చేసింది. ఓకేనా? ఇంతకీ ఎక్కడ ఉంది విజయపూర్ ఎల్పిజి ప్లాంట్ అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో. రెండోది చూడండి, ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఫ్రెండ్స్, 2030 నాటికి ప్రాథమిక శక్తి వనరులలో, ప్రైమరీ ఎనర్జీ రిసోర్సెస్లో సహజ వాయువు వాటాను, న్యాచురల్ గ్యాస్ షేర్ని 15%కి పెంచాలి అనేది లక్ష్యము. వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఫ్రెండ్స్, ఈ రెండు గుర్తుపెట్టుకోండి. సో భారతదేశపు మొట్టమొదటి స్మాల్ స్కేల్ ఎల్ఎన్జి యూనిట్ని ఎల్పిజి విజయపూర్ ఎల్పిజి ప్లాంట్లో గెయిల్ ఏర్పాటు చేసింది అనేది గుర్తుపెట్టుకోండి. 2030 నాటికి సహజ వాయువు వాటాను శక్తి వనరులలో 15%కి పెంచాలి అనేది ప్రభుత్వ లక్ష్యము అనేది గుర్తుపెట్టుకోండి. మీకు ఎగ్జామ్స్లో బాగా అడిగేదానికి అవకాశం ఉన్నటువంటిది సిటీ గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ స్కీమ్ అండి. Very very important scheme. ఈ స్కీమ్ దేనికి సంబంధించినది అంటే ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, న్యాచురల్ గ్యాస్కి సంబంధించినది. న్యాచురల్ గ్యాస్ యొక్క రూపాంతరాలైనటువంటి పైప్డ్ న్యాచురల్ గ్యాస్ని, అదేవిధంగా సిఎన్జిని, గృహాలకి ప్లస్ వాణిజ్య అవసరాలకి ప్లస్ పరిశ్రమలకు ప్లస్ వాహనాలకు, ఆటోమొబైల్ తయారీదారులకు అందుబాటులో ఉంచేలాగున పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయటమే సిటీ గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ స్కీమ్ యొక్క లక్ష్యము. ఓకేనా? ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో సిలిండర్స్ తెచ్చుకోరు మనలాగా. నేరుగా పైప్డ్ గ్యాస్ సప్లై ఉంటుంది. Piped natural gas supply ఉంటుంది. పిఎన్జి అంటాం. మనకు కూడా పైప్డ్ న్యాచురల్ గ్యాస్ సరఫరాను అందించాలి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి కదా! ఈ పైప్స్ ఇవన్నీ కావాలి. వీటిని కల్పించాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చినటువంటి స్కీమే సిటీ గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ స్కీమ్. ఈ స్కీమ్ని ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారు అని అడుగుతారు మీకు ఎగ్జామ్స్లో. పెట్రోలియం మరియు న్యాచురల్ గ్యాస్ నియంత్రణ మండలి, Petroleum and Natural Gas Regulatory Board అనేది ఒకటి ఉంది. ఇది 2006లో రూపొందిన చట్టం ప్రకారం ఏర్పడింది. Petroleum and Natural Gas Regulatory Board Act 2006 ఉంది. ఆ చట్ట ప్రకారం ఏర్పడినటువంటి మండలి ఇది. ఈ సహజ వాయువు పంపిణీ నెట్వర్క్ని, అంటే సిటీ గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ని అభివృద్ధి చేయడానికి కొన్ని సంస్థలకు 25 సంవత్సరాల కాలానికి అధికారం ఇస్తుంది అనమాట. ఓకేనా? Very important. City gas distribution scheme అనేది ఒక న్యాచురల్ గ్యాస్గా సరఫరాకు సంబంధించిన మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేసేందుకు తీసుకొచ్చినటువంటి స్కీమ్. ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీ PNGRB. ఇప్పుడు మీరు సరికాని దాన్ని గుర్తించాలి. మళ్ళీ నేను అన్మ్యూట్ చేస్తున్నాను, ఒకసారి చెప్పండి. ఈ క్రింది వానిలో సరికాని దాన్ని గుర్తించండి. Answer please. 2030 నాటికి ప్రాథమిక శక్తి వనరులలో సహజ వాయువు వాటాను 15%కి పెంచాలనేది ప్రభుత్వ లక్ష్యం. Is it right or wrong?
Right, sir.
Right.
భారతదేశపు మొట్టమొదటి సూక్ష్మ స్థాయి ఎల్ఎన్జి యూనిట్ను మహారాష్ట్రలో ఏర్పాటు చేయనున్నారు.
Wrong, sir.
Wrong sir. Madhya Pradesh.
Madhya Pradesh.
Madhya Pradesh ఇక్కడే దొరికిపోయింది. తర్వాత సిటీ గ్యాస్ పంపిణీ పథకంను పెట్రోలియం మరియు సహజ వాయువు నియంత్రణ మండలి నిర్వహిస్తుంది అనేది కూడా రైట్.
Correct sir.
భారతదేశంలో అతిపెద్ద సహజ వాయు కంపెనీ గెయిల్ అన్నాను. Is it right or అంటే 100% రైట్.
రైట్.
భారతదేశంలో అతిపెద్ద సహజ వాయు కంపెనీ ఏది అంటే గెయిల్.
గెయిల్.
మీకు న్యాచురల్ గ్యాస్ అనగానే గెయిల్ గుర్తుకు రావాలి. చాలా ఇంపార్టెంట్. తర్వాత చూద్దాం ఫ్రెండ్స్, మిగతాయి చూద్దాము. డిజిటల్ ట్విన్ ఇనిషియేటివ్ అనేది ఒకటి న్యూస్లో ఉంది. డిజిటల్ ట్విన్ ఇనిషియేటివ్, దీనికి సంగం అనే ముందు పేరు పెట్టారు. సంగం డిజిటల్ ట్విన్ ఇనిషియేటివ్.
ఐఐటి ఢిల్లీలో ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ యొక్క ఒక సంస్థ టెలికాం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అనేది ఈ సంగం డిజిటల్ ట్విన్ ఇనిషియేటివ్ అనే దాన్ని ప్రారంభించింది. ఏంటి ఈ సంగం డిజిటల్ ట్విన్ ఇనిషియేటివ్ అనేది చూద్దాము. ఇంతకీ డిజిటల్ ట్విన్ అంటే ఏంటో చూద్దాం. ఇది ఒక సాంకేతికత ఫ్రెండ్స్. సింపుల్గా చెప్పాలంటే it's a technology. Digital twin technology అని పిలుస్తాం. డిజిటల్ ట్విన్ అంటే ఏంటి అంటే వాస్తవ ప్రపంచం ఉంది, మన చుట్టూ ఉండేదంతా కూడా వాస్తవ ప్రపంచమే. దానికి ఎగ్జాక్ట్గా వాస్తవ ప్రపంచంలో ఉన్నదానికి ఎగ్జాక్ట్లీ నిర్మించినటువంటి ప్రతిరూపాన్ని ఎక్కడ అంటే సైబర్ స్పేస్లో, ఇంకొంచెం సింపుల్గా చెప్పాలంటే కంప్యూటర్లో. ఓకేనా? వాస్తవ ప్రపంచంలో ఉన్నదానికి సైబర్ స్పేస్లో నిర్మించినటువంటి ప్రతిరూపాన్ని డిజిటల్ ట్విన్ అంటాం. ట్విన్స్ అంటే ఇద్దరు కదా, సేమ్ ట్విన్స్ సేమ్ ఉంటారు కదా. అట్లనే మనం చుట్టూ ఉన్నట్టు రియల్ లైఫ్లో ఉన్నటువంటి దాన్ని ఎగ్జాక్ట్లీ సైబర్ స్పేస్లో నిర్మిస్తే దాన్ని డిజిటల్ ట్విన్ అని పిలుస్తాం. Suppose this is real world, this is real world. అన్నీ ఉన్నాయి, కార్లు, భవనాలు, మనుషులు అన్నీ ఉన్నారు. దీనిని యాజ్ it ఈజ్గా కంప్యూటర్లో నిక్షిప్తం చేస్తే, ఓకేనా, దాన్ని విర్చువల్ వరల్డ్ అంటాము. So this is digital twin. The real world is reproduced as a virtual world అనే computer based on the collected data. సెన్సార్లు పెడతారు చుట్టూ. ఆ సెన్సార్లు స్వీకరించినటువంటి సమాచారం ఆధారంగా చుట్టూ ఉన్నటువంటి రియల్ వరల్డ్ని కంప్యూటర్లలో నిక్షిప్తం చేస్తే దాన్ని డిజిటల్ ట్విన్ అనాలి. ఓకేనా? The digital twin సాంకేతికత ఆధారంగా కొన్ని రకాల పర్యావరణ హిత పద్ధతులు అనేవి తీసుకోవచ్చు. సపోజ్ ఈ సెన్సార్లు, చుట్టూ ఉన్నటువంటి సెన్సార్లు టెంపరేచర్ తగ్గింది అనే సంకేతాన్ని ఇచ్చాయనుకోండి, కంప్యూటర్లో నిక్షిప్తం చేస్తారు కదా, ఆటోమేటిక్గా మనం ఏం చేయొచ్చు, మన ఏసీ యొక్క టెంపరేచర్ని కూడా తగ్గించుకోవచ్చు. అంటే టెంపరేచర్ కాస్త ఇంక్రీజ్ చేసుకుంటాం. సో that power consumption అనేది తగ్గిపోతుంది, పవర్ సేవింగ్స్ జరుగుతాయి. ఇట్లా ఈ డిజిటల్ ట్విన్ సాంకేతికతకి కొన్ని పర్యావరణ హిత పద్ధతులకు దారితీస్తుంది డిజిటల్ ట్విన్ టెక్నాలజీ అనేది. ఓకేనా? Very important friends. మొత్తం మీద ఈ డిజిటల్ ట్విన్ ఇనిషియేటివ్కి సంబంధించినటువంటి ఒక సంఘం లేదా సమావేశము ఐఐటి ఢిల్లీలో డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ కింద పనిచేసే టెలికాం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నిర్వహించింది. థీమ్ ఏమిటి అంటే ఇన్నోవేషన్ మరియు ప్లానింగ్ల మధ్య అంతరాన్ని తగ్గించడం అనేది థీమ్.
ఇంతకు మించి కొంచెం ఇంకెక్కువ అవసరం లేదు. Then మనకు ఐఎన్ఎస్ కోల్కతా అనేది న్యూస్లో ఉంది ఫ్రెండ్స్. ఐఎన్ఎస్ కోల్కతా. ఈ ఐఎన్ఎస్ కోల్కతాను ఎక్కడ పెట్టాము మనము అంటే గల్ఫ్ ఆఫ్ ఏడెన్లో పెట్టాము. గల్ఫ్ ఆఫ్ ఏడెన్ తెలుసు కదా, గల్ఫ్ ఆఫ్ ఏడెన్. అయితే మార్చి 4, 2024న ఒక సంఘటన జరిగింది ఈ గల్ఫ్ ఆఫ్ ఏడెన్లో. ఏం జరిగింది అంటే లైబీరియన్ కంటైనర్ వెసైల్ ఒకటి వస్తూ ఉంటే దాని పేరు ఎంఎస్సి స్కై 2 అనేది వస్తుంటే దీని మీద డ్రోన్ లేదా క్షిపణి దాడి అనేది జరుగుతంతో ఇమీడియట్గా అది హెల్ప్ కోసం అడిగింది. అప్పుడు వెంటనే మన ఐఎన్ఎస్ కోల్కతా ప్రతిస్పందించడం జరిగింది. సో ఇటీవల గల్ఫ్ ఆఫ్ ఎడన్లో ఎంఎస్సి స్కై 2 అనే కంటైనర్ వెజల్కి ఆపద వచ్చిన సందర్భంలో సహాయం చేయడానికి వెళ్ళినటువంటి ఇండియన్ నేవల్ షిప్ ఏది అంటే ఐఎన్ఎస్ కోల్కతా. ఓకేనా? జస్ట్ it's a fact అంతే. Then first naval commanders conference 2024 is in news. First naval commanders conference ఎక్కడ జరిగింది అనేది ఇవ్వలేదు, కానీ మరి మేబీ వర్చువల్ సమావేశం అయి ఉండొచ్చు. రక్షణ మంత్రి ట్విన్ క్యారియర్స్ ఆపరేషన్ని వీక్షించడం జరిగింది ఈ నేవల్ కమాండర్స్ కాన్ఫరెన్స్లో. ఫస్ట్ నేవల్ కమాండర్స్ కాన్ఫరెన్స్ లో మన రక్షణ మంత్రి ట్విన్ క్యారియర్ ఆపరేషన్స్ ని వీక్షించడం జరిగింది. What is this twin carrier operations? Twin carrier operations అంటే చూడండి, మన దేశంలో విమాన వాహక నౌకలు ఉన్నాయి. విమానాలను మోసుకెళ్తాయి ఆ షిప్స్. ఎంత పెద్దగా ఉంటాయంటే విమానాలు 2-3 పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. మన దేశంలో విమాన వాహక నౌకలు అనగానే మీకు టక్కున గుర్తు రావాల్సింది ఐఎన్ఎస్ విక్రాంత్ అండ్ ఐఎన్ఎస్ విక్రమాదిత్య. ఈ రెండు అడుగుతారు గ్యారంటీ. రెండు కూడా విమాన వాహక నౌకలే, ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్సే. రెండింటిలో ఏది ముందంటే భారతదేశపు తొలి విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్. ఈ రెండింటి యొక్క ఆపరేషన్స్ ను వీక్షించటమే ట్విన్ క్యారియర్ ఆపరేషన్ అవుతుంది. ట్విన్ క్యారియర్స్ ఆపరేషన్ అంటే ఈ రెండు ఎయిర్ క్రాఫ్టర్స్ మధ్యలో జరిగినటువంటి ఆపరేషన్స్ ని ట్విన్ క్యారియర్ ఆపరేషన్స్ అని పిలుస్తున్నాం. ఈ ఫస్ట్ నేవల్ కమాండర్స్ కాన్ఫరెన్స్ సందర్భంగా రక్షణ శాఖ మంత్రి వీక్షించడం జరిగింది. భారతదేశపు తొలి విమాన వాహక నౌక, first aircraft carrier in India is INS Vikrant. Very very important అండి, ఇది చాలా ఇంపార్టెంట్. మీకు సింపుల్గా ఒక స్టేట్మెంట్ రూపంలో రావచ్చు. ఇంత ఈజీగా క్వశ్చన్స్ అడిగే కాలాలు పోయాయి, కానీ ఒక స్టేట్మెంట్ రూపంలో అయినా అడగొచ్చు. Which is the India's first indigenous aircraft carrier అంటే ఆన్సర్ ఐఎన్ఎస్ విక్రాంత్. మ్యూట్ చేశాను అనుకుంటా అందరినీ. INS Vikrant is the answer. ఓకేనా? Then చూద్దాం ఫ్రెండ్స్, ఒక army hospital is in news. దాని పేరు ఆర్మీ హాస్పిటల్ ఢిల్లీ కంటోన్మెంట్ అని మీనింగ్. కాంట్ అని పిలుస్తారు సింపుల్గా. Army hospital Delhi cantonment. ఒక 8 ఏళ్ల చిన్నారికి ఒక అరుదైనటువంటి నాన్ సర్జికల్, అంటే సర్జరీ చేయనవసరం లేకుండా లైఫ్ సేవింగ్ పీడియాట్రిక్ కార్డియాక్ సర్జరీని విజయవంతంగా నిర్వహించింది. ఏది? Army hospital Delhi cantonment. 8 ఏళ్ల చిన్నారికి ఒక అరుదైనటువంటి non surgical life saving paediatric cardiac సర్జరీని విజయవంతంగా నిర్వహించి వార్తల్లో ఉంది. పబ్లిక్ హెల్త్ పరంగా అది మీకు ఇంపార్టెంట్. ఇంకా భారతదేశ సెమీ కండక్టర్ రీసెర్చ్ సెంటర్ని ఈ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మద్రాస్లో ఏర్పాటు చేయబోతున్నట్లుగా ప్రభుత్వం ప్రకటన చేసింది. ఐఐటి మద్రాస్ ఏం చేసిందంటే All India Research Scholar Summit 2024 అనే దాన్ని నిర్వహించింది. ఈ సమావేశంలో ప్రభుత్వం నుంచి ఈ ప్రకటన వెలువడింది. సో ఈ భారత్ సెమీ కండక్టర్ రీసెర్చ్ సెంటర్ అనేది మనకు ఐఐటి మద్రాసులో రాబోతుందనే పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఎకానమీకి సంబంధించి ఈరోజు ఏమి కరెంట్ అఫైర్స్ లేవు. కరెంట్ ఎకానమీకి సంబంధించి ఈరోజు ఇష్యూస్ ఏమీ లేవు. జస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మాత్రం ఈ ఇష్యూస్ ఉన్నాయి. ఇవి జాగ్రత్తగా మీరు చక్కగా ప్రింట్ తీసుకొని ఏ రోజు ఆ రోజు చదువుకోండి. అవసరమైతే వీడియోని ఇంకోసారి వాచ్ చేయండి, సరిపోతుంది. మన కోర్ ఎస్ఎన్టీ అండ్ కోర్ ఎకానమీకి సంబంధించిన షెడ్యూల్ కూడా ఒకటి డీటెయిల్డ్ షెడ్యూల్ మీకు ఇస్తాను. ఆ షెడ్యూల్ని 90% ఇంప్లిమెంట్ చేసేదానికి మనం ప్రయత్నం చేద్దాం. ఓకేనా? This is from my side friends. Anybody wants to say anything, please let me know. Anybody? ఎలా ఉందండి ప్రిపరేషన్? Is going well? Pratap గారు ఉన్నారా? హలో, మ్యూట్లో ఉన్నారా అందరూ? సారీ చూసుకోలేదు, అన్మ్యూట్ చేస్తాను ఒక్క నిమిషం. ఇప్పుడు anybody wants to say anything? Pratap గారు ఉన్నారా?
ఎస్ సార్, నమస్తే సార్.
నమస్తే అండి, ఎలా ఉంది ప్రిపరేషన్?
బాగానే ఉంది సార్.
గోయింగ్ వెల్?
Yes sir.
70+ వస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారండి ఇక్కడ? ప్రిలిమ్స్లో 70+ వస్తున్న వాళ్ళు ఉన్నారా?
One person is there, I think. 60 plus?
Yes, sir.
Yes, sir.
I think 3 members or 4 members are there. 50 అయితే చాలా మంది ఉన్నారు 50 ప్లస్లో. Okay, hope the best.
ఆ డిజిటల్ ట్విన్ గురించి ట్రాన్ అని ఒక మూవీ ఉంది సార్, బాగుంటుంది.
మీరు 30 ప్లస్ వచ్చినా కానీ ఏమండి?
ఆ డిజిటల్ ట్విన్ అని ఒక టాపిక్ చెప్పారు కదా సార్, దాని గురించి ట్రాన్ అని ఒక మూవీ ఉంది సార్, బాగుంటుంది. సేమ్ ఈ యాజ్ గా ఈ డిజిటల్ ట్విన్ అనే టాపిక్ గురించి.
అవునా? ఏ మూవీ అన్నారు?
ట్రాన్ అని ఒకటి ఉంది సార్, TRAN, Tron అని.
అవును, చాలా ఇంపార్టెంట్ ఇది. ఈవెన్ మన బాడీ టెంపరేచర్ని రెగ్యులేట్ చేసేదానికి కూడా ఇది ఉపయోగపడుతుందంట. అంటే మన బయోలాజికల్ యాక్టివిటీని కూడా అది రెగ్యులేట్ చేయడానికి ఉపయోగపడుతుందని లిటరేచర్ చాలా ఉంది దానికి సంబంధించి. ఓకే, మధు గారు 61 మార్క్స్, కంగ్రాచులేషన్స్, గుడ్. చదవండి, అందరు చదవండి. 30 ప్లస్ ఉన్న వాళ్ళందరూ స్టార్ట్ చేయండి హ్యాపీగా. So this is from my side. Thank you so much. Thank you.